వివిధ సంఘాల ప్రతినిధులు, కొల్లేరు రైతు ప్రతినిధులారా, సోదరులారా, సోదరీమణులారా, వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. మన పెద్దలు వచ్చారు, గ్రామాల పెద్దలు వచ్చారు, గ్రామ పెద్దలు. ఈ కొల్లేరు సమస్య చాలా దీర్ఘకాలికంగా మనల్ని వేధిస్తున్నటువంటి సమస్య. అంటే అటు ఇటు కాకుండా, అటు పైకి కాకుండా ఇటు కా కిందకి కాకుండా త్రిశంకు స్వర్గంలో ఉన్నది ఇప్పుడు ఈ సమస్య ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. నేను ఈ మధ్యనే ఆ ప్రాంతం అంతా కూడా ఒకరోజు పర్యటించి వచ్చాను, పెద్దలతో మాట్లాడాను, ప్రజలను కలిసి మాట్లాడాను, ప్రత్యక్షంగా చూశాను. అంతకన్నా ముందు రెండు వేల ఏడు ఎనిమిది అనుకుంటారు, రెండు వేల ఏడులో ఇక్కడ ప్రతినిధి వర్గం వచ్చినప్పుడు నేను అప్పుడు ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీలో మన పార్టీ ఎంపీలను కూడా తీసుకొని ఆ రోజు మన రాష్ట్రాల ప్రతినిధులు కూడా వచ్చారు. అప్పుడు ఎన్విరాన్మెంట్ మినిస్టర్ని కలిసాం, జైరాం రమేష్ అప్పుడు మినిస్టర్గా ఉన్నాడు. మమ్మల్ని చూసి cpm వాళ్ళు ఏంటి మీరు భూస్వాముల తరఫున వచ్చారని అన్నాడు. అంటే మీకు అదే అసలు సమస్య, అదే మీరు అక్కడ ఉన్న వాళ్ళంతా భూస్వాములు అనుకొని అలా సమ దీన్ని కొల్లేరు సమస్యని కాష్టంగా మారుస్తున్నారు. అక్కడంతా ఉంది చిన్న చిన్న రైతులు, పేదవాళ్ళు, తరతరాలుగా వచ్చి అక్కడ ఉండి వేట జీవనం సాగించుకుంటూ వస్తున్నటువంటి వాళ్ళు. అక్కడ ప్రజల్ని చూడండి, కొద్దిమంది ఎవరన్నా వచ్చి అక్కడ కౌలు తీసుకొని పెద్ద పెద్ద భూస్వాములు ఉంటే ఉండొచ్చు, కానీ అది ప్రజల సమస్య, అందుకని ప్రజల తరఫున వచ్చామని చెప్పి చెప్పాము మేము. ఈ రోజుకు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజుకు కూడా ఈ సమస్య పట్ల ఒక వైఖరి తీసుకొని ఈ ఈ సమస్య చాలా న్యాయమైంది. ఐదో కంటూరు వరకు పొడిగించటం అనే దానివల్ల కొన్ని వేల మంది ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, ఆ ప్రాంతం ఖాళీ చేసి జీవనోపాధి కోల్పోయి ఎక్కడెక్కడో పోయి బతకాల్సిన పరిస్థితి వస్తుంది. అందువల్ల ఐదు నుంచి మూడుకి కుదిస్తే ఆ సమస్య పరిష్కారం అవుద్ది, పర్యావరణము పరిరక్షించబడుతుంది, ప్రజల యొక్క జీవనోపాధి నిలబడుతుంది, అలాగే కొల్లేరు కూడా కాపాడబడుతుంది అని చెప్పి ఆ వైఖరితోటి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము అదే వైఖరితో ఉన్నాం. ఒక రకంగా నేను గర్వంగా చెప్పగలను, ఈరోజు రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలో, రాష్ట్ర రాజకీయ పార్టీల్లో బహిరంగంగా ఒక వైఖరి తీసుకొని మూడో కాంటూరు వరకు కుదించాలని చెప్పినటువంటి పార్టీ మా పార్టీ అని నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే మిగతా పార్టీల వాళ్ళు, స్థానికంగా ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు, అన్ని పార్టీలు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ రాష్ట్ర నాయకులు మాట్లాడటం లేదు. ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్య ఆయన డెలిగేషన్ అంటూ వచ్చినప్పుడు మానవతా దృక్పథంతో దీన్ని పరిష్కరించండి అన్నారు తప్ప మూడో కాంటూరు కుదించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము ప్రయత్నిస్తామని కూడా చెప్పలేదు. మానవతా దృక్పథంతో ఉండటం అంటే జాలే కదా, అధికారులకి చెబుతున్నాడు మీరు మానవతా దృక్పథంతో ఎంతకాలం మానవతా దృక్పథం పనిచేస్తుంది? అందుకని దానికి ఒక శాశ్వత పరిష్కారం కావాలి. ఆ శాశ్వత పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, కోర్టులో అఫిడవిట్ వేయాలి. గత ప్రభుత్వం వేయలేదు, అంతకుముందు ప్రభుత్వాలు వేయలేదు, కేంద్రం కూడా దీంట్లో తగిన విధంగా వ్యవహరించడం లేదు. సుప్రీంకోర్టు ఏమో ఒక అథారిటీని నియమించి వాళ్ళని సెంట్రల్ సిడబ్ల్యూసిని నియమించి వాళ్ళని పోయి పరిశీలనకి వచ్చి రిపోర్ట్ ఇవ్వమన్నారు. ప్రభుత్వం తరఫున మొన్న డెలిగేషన్ కూడా వాళ్ళు వచ్చారు, పెద్దలు కూడా మమ్మల్ని కలిశారు. ఆ సందర్భంలో వివరాలన్నీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత కూడా ఏమీ ప్రభుత్వం నుంచి స్పందన లేదు. అందువల్ల ఇందులో కీలకమైనటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని బోల్డ్ డెసిషన్ అంటాం, ఒక రకంగా తీసుకోవాలి, ఒక బోల్డ్ డెసిషన్ తీసుకోవాలి. ఐదో కాంటూర్ వరకు పొడిగిస్తే ప్రజలకి మేలు జరుగుతుంది, అక్కడ సరస్సు కాపాడబడుతుంది, పర్యావరణానికి మేలు జరుగుతుంది అంటే అందరం బలపరుస్తాం. కానీ దానివల్ల ఉపయోగం లేదు, లెక్కల్లో కాగితాల మీద ఉంటుంది తప్ప దానివల్ల ప్రయోజనం అయితే జరగదు. ఒక వైఖరి తీసుకొని బోల్డ్ డెసిషను మూడో కాంటూర్ వరకు కుదించి దాని వరకు పర్యా పర్యావరణాన్ని ఈవెన్ మూడు నుంచి ఐదు కాదు ఐదు నుంచి పది వరకు కూడా పర్యావరణాన్ని కాపాడాల్సింది. పర్యావరణం కాపాడటానికిను అక్కడ మొత్తం పేల్చి పారేసి అక్కడ ఉన్న చెరువులన్నీ పేల్చేసి ఎప్పుడో జలగ వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలం నుంచి ఆ సొసైటీలు ఏర్పాటు చేసుకొని జీవనోపాధిగా ఒక రకంగా ఆ తర్వాత నుంచి వాళ్ళ జీవన విధానంలో కూడా మార్పు వచ్చింది. ప్రజల యొక్క జీవనం కూడా అంతకుముందు అత్యంత వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి నుంచి కొంచెం ఆధునికత వైపు వచ్చి పిల్లల్ని చదివించుకోవటం ఇవన్నీ కూడా వచ్చినాయి. ఈరోజు మూడో కాంటూరు నుంచి ఐదో కాంటూరు మధ్య ఉన్న పేలు చేసి కొన్ని చెరువుల్ని అక్కడ బీభత్సం సృష్టించిన తర్వాత వాళ్ళందరికీ పునరావాసం కల్పిస్తామని కల్పించాలని కోర్టు చెప్పింది, ప్రభుత్వం కూడా వాగ్దానాలు చేసింది. కానీ అలాంటి చర్యలు తీసుకోలేదు. సంక్షేమం కానీ విద్యాభివృద్ధికి కానీ, చివరికి అక్కడ కాలేజీ కూడా లేదు ఆ ప్రాంతంలో. కాలేజీ విద్యాభ్యాసానికి కూడా ఎక్కడెక్కడికో పోవాలి వాళ్ళు చదువుకోవటానికి కూడా. ఆ ప్రాంతంలో హై స్కూల్ కూడా సరిగ్గా లేవు స్కూల్ విద్యాభ్యాసానికి కూడా. టూరిజాన్ని డెవలప్ చేసింది లేదు. మరి వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ప్రకారం దాన్ని అభివృద్ధి చేయకుండా, ఉపాధి కల్పించకుండా, జీవనోభృతి దెబ్బ కొట్టి ఏ రకంగా అది పరిష్కారం అవుతుంది? అందుకని పర్యావరణం ప్రజలకు కావాలి, ప్రజల కోసం పర్యావరణం, మంచి గాలి లేకపోతే మంచి ఆరోగ్యం, వీటన్నిటి కూడా పర్యావరణం. ఈరోజు ఆ మన కొల్లేటిలోకే చాలా పెద్ద మురికి వచ్చి చేరుతుంది. ఎక్కడి నుంచి వచ్చి చేరుతున్నది? ఆ కలుషితం అంతా ఎలా అవుతున్నది? కొన్ని చోట్ల చేపలు కూడా చచ్చిపోతున్నాయి. ఫ్యాక్టరీల నుంచి వచ్చేటువంటి విష రసాయనాల్లో నుంచి దాంట్లో వచ్చి కలిసిపోతున్నాయి. ఇక్కడి నుంచి పైన బుడమేరు దగ్గర నుంచి వచ్చే మొత్తం అన్నీ కూడా చివరికి అక్కడే కలుస్తున్నాయి. పొలాల్లో వచ్చే కెమికల్స్ అక్కడే కలుస్తున్నాయి. ప్రధానంగా ఫ్యాక్టరీల నుంచి వచ్చేటువంటి కెమికల్స్. మరి వీటికి ఏదన్నా ప్రత్యామ్నాయం చూడకుండా దాన్ని ఎలా పరిరక్షించగలం? మూడో కాంటూర్ లోపల పరిమితి చేసినా సరే లేదా ఐదు వరకు చేసినా సరే పర్యావరణ పరిరక్షణకి ఇది కలుషితం కాకుండా జలాన్ని కాపాడాలి తప్ప జలాన్ని మాత్రం స్వేచ్ఛగా ఈ మురికినంతా వదిలేస్తాము, కెమికల్స్ అన్ని వదిలేస్తాము అంటే రేపు వచ్చే పక్షు పక్షులు కూడా చచ్చిపోతాయి.
అందువల్ల దా అసలు అక్కడ ఎదుర్కొనే సమస్యకి ఈరోజు మనం ఏదో అంటాం కదా, జబ్బు ఒకటైతే మందు ఒకటి వేస్తామని, ఇప్పుడు అలా ఉంది పరిస్థితి. అక్కడ ఉండేటువంటి పర్యావరణ సమస్య వేరు, సుప్రీంకోర్టు లేదా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరు వేరు. నిజమైనటువంటి సమస్య దాంట్లో వచ్చి కలుస్తున్న కలుషితమైన జలం, ఆ కెమికల్స్ అవన్నీ కలవకుండా దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. ఆ పరిశ్రమ నుంచి పైప్ లైన్లు వేయటం, లేకపోతే ఏదన్నా భూగర్భంలో వాటిని పోయేటట్టు చేయటం, అది వాళ్ళ ప్రతి పరిశ్రమ మీద జాగ్రత్తలు తీసుకుని ఇందులో కలవకుండా చేస్తే అది పరిశుభ్రంగా ఉంటుంది, పక్షులు బతుకుతాయి, చేపలు బతుకుతాయి, చెరువులు ఉంటాయి, ప్రజల జీవనోపాధి బతుకుతుంది. కాబట్టి అసలు వాటి వాటిని గురించి పట్టించుకోకుండా పర్యావరణం అనే పేరుతోటి ఐదో కాంటూర్ వరకు మేము పెంచేస్తాం, మీరు అందరూ ఖాళీ చేయండి, ఇక్కడ ఏం చెరువులు ఉండటానికి లేదంటే ఎట్ట బతుకుతారు? అందుకని అది కేవలం మానవతా దృక్పథానికి సంబంధించిన అంశమే కాదు, ఇది అభివృద్ధికి సంబంధించిన అంశం కూడా, ఆ ప్రజల యొక్క జీవనోపాధికి సంబంధించిన అక్కడున్న సమస్య. అందుకని ఈ రౌండ్ టేబుల్లో పెట్టినటువంటి ఈ తొమ్మిది అంశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ డిమాండ్స్, ఇవన్నీ కూడా చాలా న్యాయమైనటువంటివి. ఇందులో మొదటివి ఐదు నుంచి మూడవ కాంటూరు కుదించడం అనేది ఇందులో కీలకమైనటువంటి డిమాండ్. ఇక మిగతా చర్యలు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు. అందుకని నేను విజ్ఞప్తి చేస్తున్నంటే మీరు అందరూ ఇక్కడికి ఎంతో ఆశతో వచ్చారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని నిరాశకు గురి చేయకుండా ఇది ఇప్పటికైనా కదిలి సుప్రీంకోర్టులో కౌంటర్ అఫిడవిట్ వేసి, ఇక్కడ ఎమ్మెల్సీ గారు కూడా వచ్చారని చెప్పారు, నాకు ఆయన ప్రత్యక్షంగా పరిచయం లేదు. వారు కూడా వాళ్ళ పార్టీ పెద్ద నాయకులు ఉన్నారు, అక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దీనికి అనుకూలమే. కానీ వాళ్ళు మాత్రం అనుకూలంగా ఉంటే చాలదు. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, పార్టీల నేతలు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే అయిపోద్ది. నేను ఇంకా సూటిగా చెప్పాలంటే అంత ఈజీగా సెటిల్ అయిపోతుంది. కోర్టును కూడా ప్రభావితం చేయొచ్చు. సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి కేంద్ర ప్రభుత్వాన్ని, ఎన్విరాన్మెంట్ శాఖని కదిలిస్తే సమస్య పరిష్కారం అవుతుంది. అందుకని కీలకంగా వాళ్ళ చేతిలో ఉన్నది. దానికోసం ఈ రౌండ్ టేబుల్ అయినా లేకపోతే మన విజ్ఞప్తులైనా అన్ని ఒత్తిడికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి పనికొస్తాయి. ఆ రకంగా మేము కూడా మీతో పాటు కలిసి గవర్నమెంట్ మీద ఒత్తిడి చేయడానికి, ఈ సమస్య సానుకూలంగా పరిష్కారం అయి కొల్లేరు ఒక ఒక శాశ్వత పరిష్కారాన్ని చూపించడంలో మా వంతు కృషి చేస్తామని మీ అందరు కూడా హామీ ఇస్తూ, ఇచ్చిన తీర్మానాన్ని కూడా మేము బలపరుస్తూ నేను మీ అందరు కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.